అవసరం లేదని చెప్పి రాసిచ్చండి. మీరు అవసరం లేదని చెప్పి రాసేయండి సార్,
మేము చెప్పినా
నేను పోయేస్తాను అని చెప్తున్నా కదా,
ఇబ్బంది లేదు. మీరు పోయేది వచ్చేది లేదు, కానీ మీరు రాయించేసుకోండి.
నువ్వు అట్ట నమ్మరు సార్. ఇప్పుడు పరిస్థితులు ఎట్టున్నాయా
నేను పోయేసి వస్తాను.
మేము వస్తేనే రాసేయలేదు, ఇంకా మీరు పోయి వచ్చి రాయిస్తారని మీ పైన గ్యారంటీ ఎట్టుంది?
సార్? ఏ సార్
నేను మళ్ళీ నేను ఊరికి రానా?
మిమ్మల్ని ఇంకొక అధికారులు ఏడ మేము ఆపినట్టు ఇంకా ఆడ ఆపంటున్నారు,
మళ్ళీ వస్తారు వారం తర్వాత.
సార్ 4 రాసండి.
ఆపుతారు.
పంచాయతీ ఎలక్షన్ మిమ్మల్ని అడగమని చెప్పినా కదా, పంచాయతీ ఎలక్షన్ మళ్ళీ అందరికి అట్ట అవుతా అట్ట అవుతుందని చెప్పిన నాలుగే కదా నేను రాసేయమంటాను కదా.
నాలుగైనా ఒకటైనా రూల్ రూలేనా?
4 సార్. ఏ అవి ఆ రూలే నేను చెప్పేది వినండి సార్.
ఆ రూలే రాసిమంటున్నాం కదా, నిన్నేమన్నా ఇంకేమన్నా దౌర్జన్యం చేస్తున్నామా?
సార్ సార్ నేను చెప్పేది వినండి ఒక మాట.
ఆ నాలుగే మేము రాసిము.
రా, నా మాట వినరా. వాలంటీర్లు చేసినట్టు ఊరికి నువ్వు రా, వాలంటీర్లు చేస్తారు, నీ మీద రాదు. వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు కొన్ని వచ్చేసినట్టు లెక్క.
ఇన్ని రోజులు బుక్లు కొట్టి ఇంటింటికి తిరిగినప్పుడు ఎవరు చేయలేదు.
అయ్యా అదే
సరే స్వామి,
ఇప్పుడు
ఏం బా మీకైతే కాదు సార్, మీకైతే జీతాలు వస్తాయి, నెట్గా వస్తాయి, ఖర్చు పెడతారు.
చెప్తారు. ఇప్పుడు జరిగే
మీరు రైతులు కూలి పోవాలా?
నువ్వు రికార్డ్ చేసి మాట్లాడదులే కానీ నీకే తెలివి ఉంది కానీ మాకు తెలియలేదు.
అదే అది కదా కాదు ఉన్నది.
మేము చూస్తున్నాం కదా, అడే మేమేమన్నా దూరంగా చూస్తాం, దగ్గరే పెడతాం.
నేను నీకు మురుగుని చేస్తా అంటే ఆ పని తప్పు అనల్లా
మేము కూడా చెప్తాము.
రికార్డింగ్ చేస్తున్నారు, ఏం తప్పేమి లే.
కా
రేపు నామినేషన్ వేస్తాం, అప్పుడు మా వద్దండి, అప్పుడు ఎవరు చెప్తారు సమాధానం? మీరు ఉంటారా?
అప్పుడు మాకెట్లా?
అప్పుడు ఎట్లా మీరు చెప్పండి.
నేను వస్తాను కదా, అడిగిపోతున్నా.
మీరు వస్తారు సార్, ట్రైన్ పోయినాక టికెట్ కొనుక్కుంటాం. ఆ ట్రైన్, ఆ టికెట్ ఆ ట్రైన్లో చల్లదు, ఇంకో ట్రైన్లో ఎక్కించుకోరు.
సార్ నా మాట రండి, మీకేం లేదు రండి.
ఎట్లా సార్? ఇంతవరకు అయితే సెక్రటరీ ఎవరు మమ్మల్ని చేసింది లేదు సార్.
నలకరికి కావాల్సిన వాళ్ళు మీరు సార్. సార్ మీరు నలకరికి కావాల్సిన వాళ్ళు రాండి.
ఎట్లా వస్తామా?
నువ్వు రా చెప్తా.
నేను కనుక్కొని చేస్తానని చెప్తున్నాను.
నువ్వు
కనుక్కొనేసి వద్దురా, మేము
కదా.
ఏంది కనుక్కో?
సాయంత్రం దాకైనా ఉంటాము. నువ్వు ఏ అధికారి దగ్గరైనా కనుక్కో,
తెల్లవారు కూడా ఈ రోజు డేట్ రాయిచున్నారు.
మాకు ఇచ్చేయండి, మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చేసుకోండి.
రాసియాలంటే రాసియ్యి, రాసేయకూడదంటే రాసేయకూడదని రాయిచ్చెయ్యి, వెళ్ళిపోతాం.
ఈ రోజు డేట్లో తెల్ల రాయిచున్నారు.
నిన్నే స్టాప్ చేయమని చెప్పాము అందరు వాలంటీర్స్.
అందరు నిన్నే స్టాప్ చేసినారులే, నిన్ననే స్టాప్ చేసినారులే
నిన్న ఆపేయాలి కానీ
నిన్నే స్టార్ట్ చేసినారులే కానీ
ఈరోజు లేదు.
సార్. ఇప్పుడు కూడా ఏమి లేదు, నేను డేట్ వేసి ఇచ్చి రండి. 4 అన్నాను, ఎక్కువ ఇవ్వాల. 4 4
నేను అందరికీ అందరి దగ్గర కట్టించుకుంటాను, నాకు ఇబ్బంది లేదు. నేను
4 ఏంటి,
కట్టించుకోండి.
పులిచేలు పోయేస్తాను అంటుంటే అడిగించుకుంటే అది ఎట్లా కరెక్ట్ చెప్పండి?
4 ఏంటి? కాదు కాదు సార్, వేరే పరిస్థితి,
అడ్డగించుకోలేదు సార్, అడుక్కుంటున్నా మిమ్మల్ని.
నిలదీసి అడుగుతున్నాం, అడ్డగించుకోవాలా, మీ పైన దౌర్జన్యం చేయాల, మిమ్మల్ని
మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి.
దండం పెట్టి
అడుక్కుంటున్నాం,
ఏ కైలు కడతా కదా
అడుక్కుంటున్నాం, కాలు పట్టుకుంటున్నాం.
పాదాభివందనాలు చేస్తామంటున్నాం. మా ఇంటికి పన్ను కట్టుకునేదాన్ని మేము అడుక్కుంటున్నాం.
రాదు సార్కి రికార్డింగ్
నువ్వు ఇదే
మాకు మళ్ళీ కూర్చోండి సార్,
మేము అడుక్కునేట్టున్నాం.
వస్తాను కదా.
కూర్చోండి సార్, మీరు ఆఫీసులో
ఆడ ఎస్ఐ సార్ రమ్మన్నారు కదా
ఉండు, వద్దులే, మీరు కూర్చోండి.
కానీ కూర్చోండి కూర్చోండి. ఎస్ఐ వస్తే మళ్ళీ మాట్లాడు.
మీ పై అధికారైనా
మీకు ఆడ
ఎస్ఐ ఇక్కడ రమ్మంటానులే,
పంచాయతీ సంబంధ ఎస్ఐ రమ్మంటారు, సరే రమ్మని చెప్పారు.
సార్, ఆల్రెడీ మీడియా వాళ్ళు కూడా వస్తున్నారు సార్, ఏ దోవలేక వచ్చేసి ఉంటారు.
మీరు కూర్చోండి, రమ్మంటాను.
వస్తే రాను, లేదు మీడియా వాళ్ళు వస్తారు,
మమ్మల్ని పట్టుకొని పోతే కూడా పట్టుకొని పోండి, ఏ చేయండి జైల్లో.
నేను వస్తాను.
కూర్చోండి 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 రా, అంతా కూర్చోండి.
కూర్చోడు కూర్చోడు కూర్చోడు.
ఆ ఊర్లో పోయి రమ్మని పట్టు అందరినీ.
కూర్చోండి సార్.